Y M six news కి స్వాగతం. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ పార్టీ అభ్యర్థులు గెలవడం ఖాయమని, మళ్లీ మోడీ ప్రధానమంత్రి అవ్వడం పక్కా అని బీజేపీ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు మాజీ మంత్రి DK_Aruna తెలియజేశారు. ఓల్డ్ బోయిన్పల్లి డివిజన్లోని బీజేపీ పార్టీ కార్యాలయంలో పార్లమెంట్ ప్రవాస కార్యక్రమం సందర్భంగా బస్తీ చెలో కాలనీ చెలో అభియాన్ వర్క్ షాప్ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశానికి DK_Aruna ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మల్కాజ్గిరి పార్లమెంట్ పర్యటనలో భాగంగా బీజేపీ మల్కాజ్గిరి మేడ్చల్ జిల్లా పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు పన్నాల హరీష్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన వర్క్షాప్ కార్యక్రమాన్ని ఆమె ముఖ్య అతిథిగా హాజరై విలేకరులతో మాట్లాడుతూ, రాబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం నుండి ప్రతి పార్లమెంట్ నియోజకవర్గం నుండి పార్టీ అభ్యర్థులను గెలుచుకోవడం కోసం ప్రతి పార్లమెంట్ కార్యక్రమంలో అనేక కార్యక్రమాలు చేస్తున్నామన్నారు. నరేంద్ర మోదీ పాలనలో గత పది సంవత్సరాలుగా ఈ దేశంలో సాధించినటువంటి ప్రగతిని, సంక్షేమ పథకాలను కూడా ప్రజలకు తీసుకోవడం కోసం అనేక కార్యక్రమాలను రూపొందించామని తెలిపారు. ప్రజలను మభ్యపెట్టి అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో అధికారంలోకి వచ్చిందని, ఆరు గ్యారెంటీలను అమలు చేయకుండా వచ్చే పార్లమెంట్లో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే ఆరు గ్యారెంటీలు అమలు అవుతాయని చెప్పడం విడ్డూరంగా ఉందని ఆమె కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించారు. ప్రజలకిచ్చిన ఆరు గ్యారెంటీలను తక్షణమే అమలు చేయాలని, లేకపోతే ప్రజలు మీ పార్టీని భూస్థాపితం చేస్తారని ఆమె కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాసా వెంకటేశ్వర్లు, రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రభాకర్, సికింద్రాబాద్ జిల్లా అధ్యక్షుడు శ్యామ్ సుందర్ గౌడ్, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అధ్యక్షుడు Vikram Reddy, Sama Rangareddy, Jayashree, Malkajgiri parliament convener R K Srinu, Malkajgiri parliament incharge Goli Madhusudan Reddy, old Bowenpally division అధ్యక్షుడు రాజమత్తుల సంతోష్ గౌడ్ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
పార్లమెంటు ప్రవాస్ కార్యక్రమంలో పర్యటనలో జాతీయ భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షురాలు మాజీ మంత్రివర్యులు DK_Aruna గారు ఉన్నారు. వారితో పాటు రాష్ట్ర ప్రధాన కార్యదర్శులు కాసం వెంకటేశ్వర్లు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎన్ఎస్ ప్రభాకర్ గారు, జిల్లా అధ్యక్షులు విక్రమ్ రెడ్డి గారు, సామరంగారెడ్డి గారు, శ్యామ్ సుందర్ గౌడ్ గారు, అలాగే రాష్ట్ర కార్యదర్శి గారు జయశ్రీ గారు, పార్లమెంట్ కన్వీనర్ ఆర్కే సీన్ గారు, మా పార్లమెంట్ ఇన్ఛార్జ్ గోలి మధుసూదన్ రెడ్డి గారు ఉన్నారు. ఈ మీడియా సమావేశాన్ని అరుణమ్మ గారు తీసుకుంటారు.
నమస్కారం. ఈరోజు మల్కాజ్గిరి పార్లమెంట్ పర్యటనలో భాగంగా జిల్లా పార్టీ కార్యాలయంలో మరి పాల్గొనడం జరిగింది. సమావేశంలో ముఖ్యంగా రాబోతున్నటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో ప్రతి పార్లమెంట్ నియోజకవర్గాన్ని భారతీయ జనతా పార్టీ గెలుచుకోవాలనేటటువంటి లక్ష్యంతోనే ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రతి పార్లమెంటు నియోజకవర్గాల్లో అనేక కార్యక్రమాలను తీసుకొని నరేంద్ర మోదీ గారి యొక్క పాలనలో గత పది సంవత్సరాల్లో ఈ దేశం సాధించినటువంటి ప్రగతిని, సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలు అన్నిటినీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళేటటువంటి కార్యక్రమాలను రూపొందించుకొని తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలి, కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలను గత పది సంవత్సరాల్లో తొమ్మిది లక్షల కోట్లకు పైగా నిధులు నిధులు అందించి ఈ రాష్ట్ర అభివృద్ధికి ఎట్లా తోడ్పడిందో ఇంకా పెద్ద ఎత్తున ఈ రాష్ట్రానికి తోడ్పడాలనేటటువంటి ఆలోచనతో తెలంగాణ భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో తెలంగాణ అభివృద్ధి కోసం తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి పార్లమెంటును మనం గెలుచుకోవాలి. తెలంగాణ ప్రగతి సాధించాలంటే తెలంగాణలో అత్యధికమైనటువంటి సీట్లు భారతీయ జనతా పార్టీ గెలవాలి. ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు తెలంగాణ అధిక తెలంగాణలో అధికారంలోకి రావడానికి ఎన్నికల ముందు వాళ్ళు ఇచ్చినటువంటి అనేక హామీలు ఏవైతే ఉన్నాయో ఎన్నిక ఎన్నికలైన తర్వాత ఫస్ట్ నెల లోపల వాటిని అమలు చేస్తామన్నారు. గెలిచిన తర్వాత వంద రోజులు సమయం అడిగినారు. మరి ఈరోజు వంద రోజుల సమయం ఒక పక్క అడుగుతూనే మరొక పక్క ఈ రాష్ట్రం అప్పుల పాలైంది, ఈ రాష్ట్రం లక్షల కోట్ల అప్పులలో కూరుకుపోయింది, ఈ రాష్ట్రంలో చాలా మొత్తం దివాలా తీసిండు, ఖజానా ఖాళీ చేయించిండు అనేటటువంటి విధంగా కాంగ్రెస్ పార్టీ రోజుకు ఆ తీరులో మాట్లాడుతుంటే వాళ్ళ ఉద్దేశం ఏదైతే ఉందో రాష్ట్రం అప్పుల పాలుంది, లక్షల కోట్ల అప్పులు చేసింది అనేటటువంటి ఒక మాటలతో ఈ తప్పించుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా అర్థమవుతా ఉంది. మారిపోయిందనేటువంటి అంశం మనకు కొత్తగా ఈరోజు తెలిసింది కాదు, కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినాక తెలిసింది కాదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందే అందరం అదే మాట మాట్లాడినాం. కాంగ్రెస్ పార్టీ భారతీయ జనతా పార్టీ ఈరోజు భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీని అడుగడుగునా ప్రశ్నించి అడుగడుగునా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చాలంటూ నిలదీసి తెలంగాణ ప్రాంతాన్ని పూర్తిగా దోచుకుంటున్నారని, అభివృద్ధి పేరు మీద లక్షల కోట్ల రూపాయలను కాజేస్తున్నారని, అనేక రకాలుగా ఈ రాష్ట్రాన్ని దోచిన దోపిడీని ప్రజల ముందుకు తీసుకెళ్లి భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ పట్ల వ్యతిరేకతను పెద్ద ఎత్తున తీసుకొస్తే, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఈ అప్పుల అప్పుల విషయాలు కొత్తగా అయినట్టు, కొత్తగా తెలిసినట్టు, ఈ రాష్ట్ర ఇప్పుడున్నటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ అవినీతి గురించి ఇప్పుడే తెలిసినట్టు, వారి గురించి కూడా ఇంతవరకు అవినీతి పైన కూడా ఎలాంటి చర్యలు కూడా తీసుకున్నటువంటి దుస్థితిని మనం చూస్తున్నాం. ఇవాళ పార్లమెంట్ ఎన్నికల్లో ఎన్నికల ముందు ఈ గ్యారంటీలన్నీ అమలు చేయాలంటే మళ్ళీ కాంగ్రెస్కు ఓటేయాలి, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తేనే ఇవి అమలవుతాయి, ఈ మీ అందరూ ఓటేస్తే కాంగ్రెస్ అధికారంలోకి వస్తుంది, కేంద్రంలో రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారనేటటువంటి తప్పుడు మాటలు, అబద్ధాలు ప్రజలకు చెప్పి మళ్ళీ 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 మోసం చేసే పరి పరిస్థితిని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ సృష్టించే ప్రయత్నం చేస్తూ ఉంది. తెలంగాణ ప్రజలు చాలా విఘ్నులు, తెలివైనటువంటి వాళ్ళు. తెలంగాణ ప్రజలందరూ కూడా ఖచ్చితంగా ఇప్పుడు రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో కేంద్రంలో నరేంద్ర మోదీ గారే మళ్ళీ ప్రధాని కావాలి. ఈసారి తెలంగాణ నుంచి కూడా అత్యధికంగా ఓట్లు, సీట్లు మరి నరేంద్ర మోదీ గారికే అనేటటువంటి ఒక నిర్ణయానికి ఆల్రెడీ తెలంగాణ ప్రజలు వచ్చింది. అది గ్రహించినటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు వారు ప్రకటించినటువంటి అనేక హామీల మీద అవి అమలు చేయాలంటే మళ్ళీ మేము రావాలి, మేము గెలవాలి, కేంద్రంలో ఉండాలి, విభజన చట్టం అమలు కావాలంటే మేము రావాలి అనేటటువంటి అబద్ధ మాటలు చెప్పి ఎక్కడ మీరు ఎట్లా అధికారంలోకి వస్తారో వస్తారని చెప్పాలి వాళ్ళు. రాహుల్ గాంధీ గారు ఎట్లా ప్రధానమంత్రి అవుతారో చెప్పాలి వాళ్ళు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి ఎట్లా అవుతారు? కేవలం తెలంగాణలో, కర్ణాటకలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేపు పార్లమెంటుకు వచ్చే వరకు మళ్ళీ వీళ్ళకి సీట్లు కూడా రావు. పార్లమెంటుకు వచ్చే వరకు వీళ్ళకి సీట్లు కూడా రావు. గాంధీ ప్రధానమంత్రి అవుతాడు, మాకు ఓటేమని చెప్పి అడుగుతాడు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అంటేనే పక్కున నవ్వే పరిస్థితి ఉంది ఇవాళ. ఈరోజు ఎన్ని రకాలుగా ఈరోజు ప్రజలని అంటే ఒక సౌత్ నార్త్ అనేటటువంటి ఒక సెంటిమెంట్ కూడా రేకెత్తించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కర్ణాటకలో ఉన్నటువంటి వాళ్ళ పార్లమెంటు సభ్యులు సౌత్ ఒక ప్రత్యేక దేశం కావాలని మాట్లాడుతుంటే వీళ్ళకి దేశం పట్ల ఉన్నటువంటి గౌరవం కానీ జాతీయ జాతీయత పైన ఉన్నటువంటి వాళ్ళ నమ్మకం కానీ ఎంత ఉందో ఇక్కడనే స్పష్టమవుతా ఉంది. బ్రిటిష్ వాళ్ళతో ఆ రోజు ఏదైతే డివైడ్ అండ్ రూల్ పాలసీ చేసి బ్రిటిష్ వాళ్ళు రాజ్యం ఏలినరో వీళ్ళు కూడా ఇంకే అదే తరహా అదే పోకడలతో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పాలన చేస్తూ ఉంది. సౌత్ నార్త్ అని చెప్పి దేశాన్ని అబద్ధాలు చెప్పి ప్రజల లోపల సెంటిమెంట్ రెచ్చగొట్టి లబ్ధి పొందాలనేటటువంటి ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఈరోజు ఈ దేశం ఒక పక్క మనం ఆలోచన చేస్తే ఈ దేశంలో ప్రశాంతంగా ఇవాళ ఎక్కడ కూడా ఎలాంటి టెర్రరిస్టు దాడులు లేకుండా ఈ భారతదేశంలో ప్రజలు ప్రశాంతంగా ఉన్నారంటే నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి అనే విషయం ప్రతి ఒక్కరు కూడా గ్రహిస్తూ ఉన్నారు దేశవ్యాప్తంగా. కాబట్టే మళ్ళీ మళ్ళీ నరేంద్ర మోదీ గారు గెలవాలని కోరుకుంటున్నారు. వీళ్ళకి ఎంతసేపు దోపిడీకి అలవాటైనటువంటి కాంగ్రెస్ పార్టీ, అవినీతి అవినీతి కూపంలో అన్ని సంవత్సరాలు పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ, మరి కర్ణాటకలో వాళ్ళు మాట్లాడినటువంటి వాళ్ళు ఎవరో వాళ్ళ గురించి ఏందో అందరికీ తెలుసు, వాళ్ళు చేసినటువంటి అవినీతి ఏందో, వాళ్ళ ఉన్న కేసులు ఏందో తెలుసు. అంటే ఇలాంటి మాటలు మాట్లాడితే మేమేదో ప్రత్యేక దేశాన్ని కోరుకుంటే మేము ఎంత అవినీతి చేసినా రేపు మేము దోచుకోవచ్చు అని దేశాన్ని గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారేమో. సౌత్ సౌత్ ఒక దేశంగా కావాలంటే ఈ దేశాన్ని మేము దోచుకోవచ్చు అనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళ వీళ్ళు ఏమని అన్నారు? వీళ్ళ ఆలోచనలు ఏంది? వీళ్ళ ఆలోచన భావాలేంటి? దేశాన్ని ఒక పక్క అయినా భారత్ జోడో అంటాడు, ఒక పక్కనేమో భారత్ తోడో అంటున్నారు. అసలు ఏంది వీళ్ళ భాష, ఏంది వీళ్ళ ఆలోచన? ఈరోజు కేవలం అధికారం కోసం ఏ గడ్డైనా తింటాము, ఏ మాట అయినా మాట్లాడతామనేటటువంటి తీరు ఏమాత్రం కూడా సమంజసం కాదని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు తెలంగాణ ప్రజలు చాలా స్పష్టమైనటువంటి తీర్పుని ఇవ్వబోతా ఉన్నారు పార్లమెంటులో. పార్లమెంటులో అత్యధిక స్థానాలని మరి ఈరోజు తెలంగాణ నుంచి అందివ్వబోతున్నారు. కేంద్రంలో మరోసారి నరేంద్ర మోదీ గారు గతంలో కంటే ఎక్కువ స్థానాలను గెలిచి మళ్ళీ ప్రధానమంత్రి కాబోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు కార్యకర్తలంతా కూడా మమేకమై ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో క్షేత్రస్థాయి నుంచి గ్రామీణ స్థాయి నుంచి కూడా ఈరోజు అనేక కార్యక్రమాలు ఈరోజు ప్రజల్లోకి ప్రజల్లోకి వెళ్ళి మమేకమై పనిచేసేటటువంటి అనేక కార్యక్రమాలను రూపొందించుకొని భారతీయ జనతా పార్టీ ప్రజల్లోకి వెళ్తూ ఉంది. మరి మా విజయాన్ని తెలంగాణలో కానీ ఈ దేశంలో కానీ భారతీయ జనతా పార్టీ విజయాన్ని ఆపే శక్తి ఎవరికీ లేదు. మళ్ళీ ఒకసారి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కీలకమైనటువంటి గాంధీ ప్రధానమంత్రి అవుతాడు మాకు ఓటేమని చెప్పి అడుగుతా ఉంటే రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అంటేనే పక్కున నవ్వే పరిస్థితి ఉంది ఇవాళ.
ఈరోజు ఎన్ని రకాలుగా ఈరోజు ప్రజలని అంటే ఒక సౌత్ నార్త్ అనేటటువంటి ఒక సెంటిమెంట్ కూడా రేకెత్తించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కర్ణాటకలో ఉన్నటువంటి వాళ్ళ పార్లమెంటు సభ్యులు సౌత్ ఒక ప్రత్యేక దేశం కావాలని మాట్లాడుతుంటే వీళ్ళకి దేశం పట్ల ఉన్నటువంటి గౌరవం కానీ, జాతీయ జాతీయత పైన ఉన్నటువంటి వాళ్ళ నమ్మకం కానీ ఎంత ఉందో ఇక్కడనే స్పష్టమవుతా ఉంది. బ్రిటిష్ వాళ్ళతో ఆ రోజు ఏదైతే డివైడ్ అండ్ రూల్ పాలసీ చేసి బ్రిటిష్ వాళ్ళు రాజ్యం ఏలినరో వీళ్ళు కూడా ఇంకే అదే తరహా అదే పోకడలతో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పాలన చేస్తూ ఉంది. సౌత్ నార్త్ అని చెప్పి దేశాన్ని అబద్ధాలు చెప్పి ప్రజల లోపల సెంటిమెంట్ రెచ్చగొట్టి లబ్ధి పొందాలనేటటువంటి ప్రయత్నం ఇవాళ కాంగ్రెస్ పార్టీ చేస్తూ ఉంది. ఈరోజు ఈ దేశం ఒక పక్క మనం ఆలోచన చేస్తే ఈ దేశంలో ప్రశాంతంగా ఇవాళ ఎక్కడ కూడా ఎలాంటి టెర్రరిస్టు దాడులు లేకుండా ఈ భారతదేశంలో ప్రజలు ప్రశాంతంగా ఉన్నారంటే నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి అయినప్పటి నుంచి అనే విషయం ప్రతి ఒక్కరు కూడా గ్రహిస్తూ ఉన్నారు దేశవ్యాప్తంగా. కాబట్టే మళ్ళీ మళ్ళీ నరేంద్ర మోదీ గారు గెలవాలని కోరుకుంటున్నారు. వీళ్ళకి ఎంతసేపు దోపిడీకి అలవాటైనటువంటి కాంగ్రెస్ పార్టీ, అవినీతి అవినీతి కూపంలో అన్ని సంవత్సరాలు పాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ, మరి కర్ణాటకలో వాళ్ళు మాట్లాడినటువంటి వాళ్ళు ఎవరో వాళ్ళ గురించి ఏందో అందరికీ తెలుసు, వాళ్ళు చేసినటువంటి అవినీతి ఏందో, వాళ్ళ ఉన్న కేసులు ఏందో తెలుసు. అంటే ఇలాంటి మాటలు మాట్లాడితే మేమేదో ప్రత్యేక దేశాన్ని కోరుకుంటే మేము ఎంత అవినీతి చేసినా రేపు మేము దోచుకోవచ్చు అని దేశాన్ని గురించి వాళ్ళు ఆలోచిస్తున్నారేమో. సౌత్ సౌత్ ఒక దేశంగా కావాలంటే ఈ దేశాన్ని మేము దోచుకోవచ్చు అనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి వాళ్ళ వీళ్ళు ఏమనాలి? వీళ్ళ ఆలోచనలు ఏంది? వీళ్ళ ఆలోచన భావాలేంటి? దేశాన్ని ఒక పక్క అయినా భారత్ జోడో అంటాడు, ఒక పక్కనేమో భారత్ తోడో అంటున్నారు. అసలు ఏంది వీళ్ళ భాష, ఏంది వీళ్ళ ఆలోచన? ఈరోజు కేవలం అధికారం కోసం ఏ గడ్డైనా తింటాము, ఏ మాట అయినా మాట్లాడతామనేటటువంటి తీరు ఏమాత్రం కూడా సమంజసం కాదని చెప్పి ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు తెలంగాణ ప్రజలు చాలా స్పష్టమైనటువంటి తీర్పుని ఇవ్వబోతా ఉన్నారు పార్లమెంటులో. పార్లమెంటులో అత్యధిక స్థానాలని మరి ఈరోజు తెలంగాణ నుంచి అందివ్వబోతున్నారు. కేంద్రంలో మరోసారి నరేంద్ర మోదీ గారు గతంలో కంటే ఎక్కువ స్థానాలను గెలిచి మళ్ళీ ప్రధానమంత్రి కాబోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు కార్యకర్తలంతా కూడా మమేకమై ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో క్షేత్రస్థాయి నుంచి గ్రామీణ స్థాయి నుంచి కూడా ఈరోజు అనేక కార్యక్రమాలు ఈరోజు ప్రజల్లోకి ప్రజల్లోకి వెళ్ళి మమేకమై పనిచేసేటటువంటి అనేక కార్యక్రమాలను రూపొందించుకొని భారతీయ జనతా పార్టీ ప్రజల్లోకి వెళ్తూ ఉంది. మరి మా విజయాన్ని తెలంగాణలో కానీ ఈ దేశంలో కానీ భారతీయ జనతా పార్టీ విజయాన్ని ఆపే శక్తి ఎవరికీ లేదు. మళ్ళీ ఒకసారి నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కీలకమైనటువంటి పోతా ఉంది భారతీయ జనతా పార్టీ అని చెప్పి తెలియజేస్తా ఉన్నా.
బీజేపీ బీఆర్ఎస్ సిద్ధాంతపరంగా వేరైనప్పటికీ ఎన్నికలు వచ్చే వరకు కలిసే పనిచేస్తున్నాయని కాంగ్రెస్ వాళ్ళు ఆరోపిస్తారు. దానిపై
ఇది అరిగిపోయిన గ్రామఫోన్ రికార్డ్ అయ్యా బాబు, ఎన్నిసార్లు అడుగుతారు. ఇది చెప్పి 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 భారతీయ జనతా పార్టీ తెలంగాణలో బలంగా పుంజుకున్నదని ఆ ఏడుపు ఏడ్చి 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 అధికారంలోకి వచ్చింది. వాళ్ళకి ఎన్ని సీట్లతో అధికారంలోకి వచ్చిండ్రు? లోటా బొటి లోటా బొటి సీట్లతో అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అది ఆరు గ్యారంటీలు చెప్పుకొని భారతీయ జనతా పార్టీ మీద లేని లేని నిందలు మోపి మీడియా ద్వారా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేసి భారతీయ జనతా పార్టీ సృష్టించినటువంటి బీఆర్ఎస్ పార్టీ పైన సృష్టించిన వ్యతిరేకతను వాళ్ళు క్యాచ్ చేసి, వాళ్ళు ఎన్నడూ పోరాటం చేయలే. భారతీయ జనతా పార్టీ చేసిన పోరాటమే తప్ప బీఆర్ఎస్ పార్టీ పైన కాంగ్రెస్ పార్టీ పోరాటం చేసిందా? ఏనాడు ప్రతిపక్ష పాత్ర పోషించలే. ప్రతిపక్ష పాత్ర పోషించింది భారతీయ జనతా పార్టీ. ఇట్లాంటి అనేకమైనటువంటి కొంత కొన్ని మీడియాలు, కొన్ని ఎల్లో మీడియాలు భారతీయ జనతా పార్టీ మీద ఓర్వలేని వాళ్ళు, ఈర్ష్య ఉన్నటువంటి వాళ్ళు, అదే బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ లోపాయికారి ఒప్పందం చేసుకున్నటువంటి ఆ పార్టీలు భారతీయ జనతా పార్టీని తగ్గించాలని ఏదో కుళ్ళు రాజకీయాలు చేస్తే కుళ్ళిపోయింది పార్టీ. వారి భారతీయ జనతా పార్టీ సింగిల్గానే పోటీ చేస్తుంది, సింగిల్గానే ఇక్కడ నుంచి అధిక స్థానాలు సాధిస్తుంది.
ఇప్పటికే మల్కాజ్గిరి అనేది హాట్ సీట్గా మారింది. చాలా మంది ఆశావహులు ఇట్లా ప్రయత్నాలు చేస్తున్నారు. టికెట్ ఏ ప్రాతిపదికన కేటాయిస్తారు? అంటే
ఇది ఏ అది డిసైడ్ చేసేది జాతీయ స్థాయిలో కేంద్రాల కేంద్రంలో ఉన్నటువంటి మా జాతీయ పార్టీ ఎన్నికల కమిటీ ఉంటుంది. ఆ ఎన్నికల కమిటీలో ఇవన్నీ డిసైడ్ అవుతాయి. ఎక్కడ ఎవరిని ఎంపిక చేయాలనేటటువంటి బాధ్యత మా పార్టీ కేంద్ర ఎన్నికల కమిటీ నిర్ణయం చేస్తుంది. టికెట్ ఆశించే వాళ్ళు ఎవరైనా టికెట్ ఆశించవచ్చు, కానీ అల్టిమేట్గా డిసిషన్ మటుకు కేంద్ర ఎన్నికల పార్టీ తీసుకుంటుంది, కమిటీ తీసుకుంటుంది.
మేడం ఇప్పుడు మేడం ఇప్పుడు ఆ, తెలంగాణలో ఎన్ని స్థానాలు బీజేపీ కైవసం చేసుకునే ఆలోచన ఉంది?
పది నుంచి పన్నెండు స్థానాలని మేము అనుకుంటున్నాం. ఇంకా పదహైదు వరకు పెరిగినా ఆశ్చర్యం లేదు.
మేడం మహబూబ్
గతంలో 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 అసెంబ్లీ ఎలక్షన్లో జనసేనతో పొత్తు పెట్టుకున్నారు కదా, ఇప్పుడు పార్లమెంటు ఎలక్షన్కి ఏమైనా పొత్తు పెట్టుకునే అవకాశం ఉందా?
కేంద్ర పార్టీ ఆలోచన చేస్తుంది.
అది కేంద్ర పార్టీ ఆలోచన చేస్తుంది, అది మా పరిధిలో విషయం కాదు. కేంద్ర పార్టీ దాని మీద పొత్తుల విషయంలో వాళ్ళు ఆలోచన చేస్తారు.
గెలిచే సీట్లు కూడా ఓడగొట్టుకున్నారు కొన్ని బీజేపీ వాళ్ళు అని ఆరోపణ ఉంది, ఎంతమంది ఉంటారు?
ఆరోపణలు మీరు అంటున్నారు కదా, ఆరోపణ గురించి ఏం మాట్లాడతాం చెప్పండి?
మేడం మహబూబ్ నగర్లో DK_Aruna బరిలో ఉంటుంది అనుకోవచ్చా?
పార్టీ ఆదేశిస్తే ఖచ్చితంగా ఉంటుంది.